బోనస్ కు సున్నం. రైతులు సన్నధాన్యం విక్రయించి మూడు నెలలు పూర్తి ఇప్పటి వరకు బోనస్ బకాయిలు చెల్లించని కాంగ్రెస్ సర్కార్. అంటే బోనస్ ఇస్తున్నాం, గతంలో కేసీఆర్ కంటే అసలు కేసీఆర్ చేయని పనులు మేము ఇస్తున్నామని చెప్పి వాస్తవమే, కానీ ఇవ్వకపోవడం అనేది తప్పే కదా. మూడు నెలలు అవుతుంది రైతులు సన్న సన్న ఓడ్లు ఇచ్చి, మరి దానికి సంబంధించి బోనస్ ఇవ్వకపోవడం నిజంగా తప్పు తప్పే. ఒకసారి చూద్దాం. నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది రైతులకు వెయ్యి నూట అరవై కోట్లు బాకీ. మరో నెలన్నరలో వానాకాలం పంట సైతం కోతకు. బకాయిలు వస్తాయో రావో అనే అనుమానాలు. ఇదేం బోనస్ విధానం అంటూ రైతుల ఆగ్రహం. రేషన్ డీలర్లకు ఐదు నెలల కమిషన్ బకాయిలు. సన్నాలు అమ్మిన రైతులకు బోనస్ ఇవ్వలేదు. సన్న బియ్యం పంపిణీ డీలర్లకు కమిషన్ ఇవ్వలేదు. ఇక సన్న వడ్ల బోనస్ కు సర్కారు మంగళం పాడింది. యాసంగి ధాన్యం బోనస్ బకాయిలకు ఎగనామం పెట్టినట్టేనా? బోనస్ భారం తప్పించుకునేందుకు ప్రభుత్వం బకాయిల చెల్లింపులు ఆలస్యం చేస్తున్నదా? తద్వారా రైతులు సర్కారుకు సన్నాలు విక్రయించకుండా వ్యూహం పన్నుతున్నదా? ఇవి సన్నాల బోనస్ బకాయిలను సర్కారు చెల్లించకపోవడంతో వ్యక్తమవుతున్న అనుమానాలు. యాసంగిలో సన్న బియ్యం విక్రయించిన రైతులకు బోనస్ పైసలను ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించలేదు. దాదాపు మూడు నెలలు అవుతున్నా నయా పైసా విడుదల చేయలేదు. సన్న ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ ప్రకటించిన ప్రభుత్వం యాసంగిలో మొత్తం డెబ్బై నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది. ఇందులో దొడ్డు ధాన్యం యాభై ఒక్క లక్షల టన్నులు, సన్న ధాన్యం ఇరవై మూడు పాయింట్ పంతొమ్మిది లక్షల టన్నులు ఉన్నది. నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి సన్నాలను కొనుగోలు చేసింది. ఆయా రైతులకు దాదాపు పదకొండు వందల అరవై కోట్లు బోనస్ కింద చెల్లించాల్సి ఉంది. బోనస్ పైసల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. మూడు నెలల నుంచి నిరీక్షణ తప్పడం లేదు. ఒకవైపు వానాకాలం పంటల సాగు కూడా చేతికందే పరిస్థితి సమయం దాపురించింది. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం బోనస్ మాత్రం ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇంకా మరో నెలన్నర రోజుల్లో అయితే ముందే వేసిన వరి నాట్ల కోతకు వస్తాయి. అయినప్పటికీ సర్కారు మాత్రం సన్నాల సన్నాయి బకాయి సన్నా బకాయిలను విడుదల చేయడం లేదు. యాసంగి ధాన్యం కొనుగోలును మార్చి మార్చి ఇరవై నుంచి ప్రారంభించినట్లు పౌర సరఫరాల సంస్థ ప్రకటించింది. దాదాపు జూన్ మొదటి వారం వరకు రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసింది. సర్కారు కొనుగోలు చేసిన ఇరవై మూడు లక్షల టన్నులకు పైగా సన్నాల్లో ఏప్రిల్ మూడో వారం నుంచి మే రెండో వారం వరకు అత్యధిక భాగం కొనుగోలు చేసింది. రైతుల నుంచి సన్నాలు కొనుగోలు చేసిన నాలుగైదు రోజుల్లో బోనస్ పైసలు జమ కావాలి. కానీ మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు రైతులకు బోనస్ చెల్లించే ఆలోచన సర్కారుకు చేయకపోవడంతో చేయకపోవడం గమనార్హం. ఇక బకాయిలు ఎప్పుడైనా ఎప్పుడు చెల్లిస్తుందో కూడా స్పష్టత లేకపోవడం గమనార్హం. ఇక ఇస్తదా ఎండ ఎగబెడతదా? ధాన్యం విక్రయించి మూడు నెలలు పూర్తవుతున్నా ఇప్పటికీ బోనస్ పైసలు రాకపోవడంతో రైతులు ఒకంత ఆందోళనకు గురవుతున్నారు. అసలు సర్కారు బకాయిలు ఇస్తుందా ఎగబెడుతుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కారు మాట విని బోనస్ ఆశపడి సన్నాలు సాగు చేస్తే ఈ రకంగా ఇబ్బంది పెట్టడం సరైంది కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టామని, బోనస్ పైసలు ఆలస్యం కావడంతో వడ్డీ భారం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బోనస్ తో పైసలు ఎక్కువ వస్తాయని ఆశపడితే చివరికి నష్టపోయే పరిస్థితి వచ్చిందని ఆవేదన చెందుతున్నారు. ఇలా అయితే ఇక సన్నాలు సాగు చేసేందుకు రైతులు ఎవరు ముందుకు రా ముందుకు రారంటూ నిట్టూరుస్తున్నారు. రెండో రోజుల్లోనే రెండు రోజుల్లోనే ధాన్యం పైసలు ఖాతాలో జమ చేస్తామని చెప్పిన సర్కారు మూడు నెలలైనా బోనస్ బకాయిలు ఎందుకు ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. సన్నబియ్యం పంపిణీ చేసిన రేషన్ డీలర్లకు బకాయిలే. సన్నాలు విక్రయించిన రైతులకు బకాయి పడ్డ సర్కారు సన్నబియ్యాన్ని ప్రజలకు పంపిణీ చేసిన రేషన్ డీలర్లకు కూడా బకాయి పడింది. రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేసిన సర్కారు ఇందుకు సంబంధించిన కమిషన్ రేషన్ డీలర్లకు చెల్లించలేదు. ఏప్రిల్ మేతో పాటు జూన్లో ఒకేసారి జూన్, జూలై, ఆగస్టు బియ్యం కూడా పంపిణీ చేసింది. డీలర్లకు ఈ ఐదు నెలలకు సంబంధించి ప్రతి నెల ఇరవై మూడు కోట్ల చొప్పున నూట పదిహేను కోట్లు సర్కార్ కమిషన్ చెల్లించాల్సి ఉంది. బియ్యం పంపిణీ పూర్తయి రెండు నెలలు గడుస్తున్నా కమిషన్ ఇవ్వకపోవడంతో రేషన్ డీలర్లు సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు సన్నాలు విక్రయించిన రైతులకు బోనస్ బకాయిలు ఇవ్వకుండా, ఇటు సన్న బియ్యం పంపిణీ చేసిన రేషన్ డీలర్లకు కమిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.